పెహల్గాం దాడిని ప్రజలందరూ ఖండిస్తున్నారు. ఈ దేశంలో ఏ ఉగ్రవాది దాడి అయినా, ఏ మతోన్మాద దాడి అయినా ఖండించవలసిందే. పెహల్గాం బాధితులకు అండగా ఉంటూనే కాశ్మీర్ ప్రజల ఆవేదన కూడా అర్థం చేసుకోవాలి, చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాశ్మీర్ ప్రజల ఉపాధి టూరిజం, వాళ్ళ జీవనోపాధి. వాళ్ళు చెప్తున్నారు, మా ప్రాణం టూరిస్టులు అంటే మా ప్రాణం, మా ప్రాణాలు పణంగా పెట్టైనా కాపాడుకుంటాం, మా మా బతుకు తెరువే టూరిజం. అటువంటి టూరిజాన్ని దెబ్బతీసేలాగా మేము ఎందుకు ఉంటాం? ఇవాళ ఈ దాడి మాకు మా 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 పొట్టని కొట్టే ఈ దాడి అని చెప్పి వాళ్ళు విలపిస్తున్నారు. మాకు మాకు ఆ అప్రతిష్ట మూట కట్టేటువంటి, మా మీద నిందలు వేసేటువంటి దాడిని, ఈ దుష్పరిణామాలకి మేము తీవ్రంగా కలత చెందుతాం అని చెప్తున్నటువంటి కాశ్మీర్ ప్రజల ఘోషని కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ప్రాణాలకు తెగించి ఆదిల్ అనే అతను వాళ్ళతో పోరాడి తన ప్రాణాలు కోల్పోయాడు. మరొక అతను ఆ ఇంకొక అతన్నే చంపాడు. అంటే ఇవాళ అక్కడ ప్రత్యక్ష సాక్షులుగా ఉన్న హిందూ మహిళలు చెప్తున్నారు, ప్రాణాలకు తెగించి అక్కడున్న ముస్లిం ఆ యువత, ముస్లిం ప్రజలు తమను ఎట్లా కాపాడారు, తమకు ఎట్లా రక్షణ ఇచ్చారు, ఎట్లా భద్రత ఇచ్చారు, తమను ఎట్లా సేఫ్ గా తమ లక్ష్యాలకు చేర్చారు, ఇవన్నీ చెప్తున్నారు. అన్ని వాస్తవాలు అక్కడ కనపడుతుంటే ఎంతో మందిని కాపాడినటువంటి స్థితి అక్కడ స్థానికంగా ఉన్న ముస్ కశ్మీరీ ముస్లిమ్స్ చేస్తే, తెల్లారి నుంచే మరుక్షణం నుంచే చేస్తున్నటువంటి దుష్ప్రచారం తీవ్రంగా కలత చెందేదిగా ఉంది. కులాలు మత మతాలు అడిగి మరీ చంపారు అని చెప్పడం, అక్కడ ప్రత్యక్ష సాక్షులు భర్తను కోల్పోయిన భార్య, అన్నను కోల్పోయిన చెల్లె, కొడుకును కోల్పోయిన తండ్రి చెప్తున్నారు, పే పేర్లు అడగలేదు, దూరాంచి కాల్పులు జరిగినాయి, చెట్ల చాటు నుంచి కాల్చారు అని. కానీ పేర్లు అడిగి కులాలు అడిగి మరీ చంపారు అని చేస్తూ ఒక ఆ విపరీతమైనటువంటి దుష్ప్రచారం చేస్తున్న మోడీ మీడియాని, ఇవాళ బీజేపీ పాలకుల వైఖరిని కూడా తీవ్రంగా ఖండించాలి. శాంతిని పునరుద్ధరించాలి. శాంతి కోసం ప్రయత్నించాల్సిన ప్రభుత్వాలు ఇన్ని పహారాలు దాటి, ఇన్ని నిఘాలు దాటి ఆ టెర్రరిస్టులు వచ్చారని చెప్పడానికి సిగ్గుపడాలి. సిగ్గుపడాల్సిన బాధ్యత వహించాల్సిన బీజేపీ బీజేపీ పార్టీలు ఇవాళ దీని మీద ఖండనలు తెలపడం విడ్డూరంగా ఉంది. ఏదో శవాల మీద పేలాలు ఏరుకునే రకంగా తయారయ్యారు బీజేపీ బీజేపీ పాలకులు. ఒక ఘటన జరిగితే బాధపడాలి. ఎక్కడ మానవ హక్కుల మీద దాడి జరిగినా, మనుషుల్ని మనుషుల మారణకాండ జరిగినా దాన్ని స్పందించి బాధ్యతగా వ్యవహరించినటువంటి పాలకులు దాని నుంచి ప్రయోజనాలు పొందాలని చూడడం అనేది చాలా క్రూరత్వం, చాలా దారుణం. కగారు మీద దాడి అయినా, మణిపూర్లో జరిగిన దాడి, ప్రధానమంత్రి గారు వెళ్ళొస్తారు, ఆయన ఏం మెసేజ్ ఇస్తారు? ఆయన వెళ్ళొచ్చిన రెండు రోజులకే అక్కడ మంటలు అందుకుంటాయి, మరణ హోమం జరుగుతుంది. అదే ఈశాన్య రాష్ట్రాల్లో జరిగింది, అదే ఇప్పుడు కశ్మీర్లో జరిగింది. ఇటువంటి మారణకాండలన్నీ అడ్డుకోవాల్సినటువంటి పాలకులే చోద్యం చూస్తూ ప్రయోజనాలు పొందాలని చూడడాన్ని కూడా దేశ ప్రజలు గమనించాలని కోరుతున్నాం.